పెట్టుకోనా?
చాలా సేపు మళ్ళా నువ్వు అది ఇది అంటే బాగుండదు. నీ టోపీ గీపీ అంటే నువ్వు ఊళ్ళో ఎత్తావు చూడు, అది మాత్రం.
తీసుకున్నా నువ్వు ఇంకా బేరం అన్నావు నువ్వు ఇంకా ఎందుకు నువ్వు బోని పద్దని ఉండున్నా.
సార్ మళ్ళీ ఎందుకు పిలిచినారు సార్?
నమస్తే నా, మేము టోపీల కంపెనీ నుంచి వచ్చినాము. అందరికీ టోపీలు ఇచ్చినాం అనమాట. ఈ టోపీ ఎట్లుందో చెప్తారా రివ్యూ? ఈ టోపీ ఎట్లుందో చెప్తారా అని. అంతే, ఏం లేదు. టోపీ ఎట్లుంది ఏం కదా అని అందరికి ఎండ కదా ఇప్పుడు. ఇది ఎట్లా చల్లగుందనా? ఇది బాగుందా? ఇది బాగుందా? ఒక్క ఒక అంటే ఇవి మామూలు స్టూడెంట్స్ పెట్టుకునేటివి.
ఇది బాగుంది.
ఇది బాగుందా? ఇది బాగుందా? ఇదే బాగుంది. బాగుంది కానీ చాలా 500.
బాగుంది. 500, 300 ఇస్తా.
నా 400 ఇచ్చిండు.
300.
ఏనా?
పట్టు ఇట్లా.
ఏనా?
పట్ట ఇట్లా.
నాకు బేరం అన్నావు తీసుకున్నా.
పట్ట.
నువ్వు ఇంకా బేరం అన్నావు నువ్వు ఇంకా ఎందుకు బోని పద్దని ఉండున్నా పెట్టద్దున్నా.
ఇసిరి పారేసమ్మా.
నా ఇంక ఈయన 400 అన్నావు, 300
ఇస్తున్నాం ఎండకి, ఎండ ఎక్కువ ఉందని పెట్టుకో. ఎండ ఎక్కువ ఉంది కదా అందరికి ఇస్తున్నాము. ఇది కావాలా యాది కావాలా మూడిట్లో?
నాకు యాది వద్దు పోతున్నా.
ఇది పెట్టుకో అట్లా.
వద్దు వద్దు వద్దు.
నువ్వు పెట్టుకున్నావు ఇంకెవరు తీసుకోరు, తీసుకో.
తీసుకోకుండా పాడితే ఇంకెవరు నేను పెట్టుకుంటున్నా దాన్ని తీసుకొని.
ఇంకో పైన పెట్టుకోనా?
పారే పారే పూకనా పారేపో. చాలా సేపు మళ్ళా నువ్వు అది ఇది అంటే బాగుండదు. నీ టోపీ గీపీ అంటే నువ్వు ఊళ్ళో ఎత్తావు, అది మాత్రం వాస్తవం. మరి పెట్టుకున్నా ఎవరు తీసుకుని నీ పెట్టమన్నారులే. నిన్నే నేను మాట్లాడించిన ఫస్ట్ తాత నీ దమ్మలు పడుతున్నా.
టోపీ బాగుంటుందా?
ఎవరికో పెట్టుకో. టోపీలు పెట్టే వాళ్ళకైతే సెట్ అవుతుంది, అందరికీ సెట్ అవుతుందా?
ఎండ కదా.
ఆ ఊర్లే
ఎండ కదనా?
గుగ్గుతుంది ఎంగించుకో ఎండ అయితే, గుగ్గుతుంది ఎంగించుకో ఎండ అయితే. మేము పోయే నాకు మేము పోతాం ఎండకి, నీకేం
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్, మాది వేచ కంపెనీ సార్. ఇది చూసుకోవచ్చు సార్, మీకు ఏసీ టోపీ సార్. మీకు ఇది ఏసీ టోపీ సార్. మామూలుగా అయితే 1000 రూపాయలు 500 సార్. మళ్ళీ ఎందుకు పిలిచినారు సార్? సార్ 500 సార్. ఎందుకంటే ఈ 1005 మళ్ళీ ఎందుకు పిలిచినారు సార్?
ఎవరు పిలిచినారు నిన్ను?
మీరే. ఆడ నేను అమ్ముకుంటా అంటే రా బాబు ఇట్లా రా బాబు.
నేనా? నిన్నెవరు పిలిచి ఏ తమాషాలు పడుతున్నావు, నేను నిలబడికంటే నువ్వు వచ్చి అడుగుతున్నావు.
మళ్ళీ ఏంటి పిలిచినారు సార్? కాదు సార్,
ఏ తమాషాలు పడుతున్నావు, నేను నిలబడికంటే నువ్వు వచ్చి అడుగుతున్నావు.
ఇప్పుడు మమ్మల్ని నన్ను పిలిచి నేను అలా అమ్ముకుంటా అంటే పిలిచిన అవును సార్.
నిన్ను పిలిచినానా? నిన్ను పిలిచినానా? మాది కూడా ఏం టౌనే బాబు, పల్లెటూరు కాదు. నువ్వంతా నువ్వు వచ్చి టోపీ తీసుకో అని చెప్పి నన్ను పిలిచినామంటున్నావు.
కరెక్టే సార్. సార్ కరెక్టే సార్. మాకు వేచ కంపెనీ ఒకసారి పిలిస్తే మేము వదిలిపోము సార్.
నాయనా బాబు, మీరు ఎక్కడో చూపిన టాలెంట్ ఇక్కడ కాదు.
Okay sir.
Sir sir ఏంటి సార్? టాలెంట్ ఇక్కడ కాదు.
Okay sir.
7 రూపాయలు చెప్తే 7 రూపాయలు నువ్వు వచ్చి అడుగుతున్నావు నన్ను.
సరే సార్.
7 రూపాయలంట. నేను ఆడికి పిలిచిలేదు చేసాను.
సరే సార్.
నువ్వంతా నువ్వు వచ్చి టోపీలు చూపిస్తే ఆడ పిలిచినాను, ఆడ ఉంటున్నా నువ్వు.
సార్ మీరు పిలిచినారు కదా సార్, ఆడు నేంటే ఆడ నేను అమ్ముకుంటా అంటే రా బాబు టోపీ నాకు వద్దు సార్.
ఊరికే తీసుకోబా.
మీరు పిలిచినారు తీసుకోవాల్సిందే సార్. ఎందుకంటే మళ్ళీ సార్ మళ్ళీ ఏంటి పిలిచినారు సార్?
నువ్వు ఈ కారాలు నాతో ఈ కారాలు పడద్దు. నేను ఈడ బస్సు కోసం ఇక్కడ ఉన్నా నేను.
సార్ మళ్ళీ
మా పిల్లోడు ఒంటికి పోస్తుంటే ఇక్కడ ఉన్నా. నువ్వంతా నువ్వు వచ్చి టోపీ తీసుకుంటావని ఏసీ టోపీ అంటావు.
సరే సార్. సరే సార్. ఇప్పుడు టోపీలు
ఏసీ టోపీ ఆడుంది, ఏసీ ఆడుంది.
సార్ లోపల ఉంటుంది సార్. ఒకసారి మీరు పెట్టుకున్న తర్వాత మేము తీసుకోము సార్.
ఏ నువ్వు ఎవరికన్నా ముఖపో.
ఒకసారి మీరు పెట్టుకున్న తర్వాత మేము తీసుకోము సార్, మీరే తీసుకోవాలా.
ఈ వగలన్నీ వద్దు. 50 రూపాయలు ఇస్తావా?
ఎందుకంటే అది ఏసీ 50 రూపాయలకి రాదు సార్.
ఈ 50 ఇస్తా.
5 వచ్చే కంపెనీ టోపీ సార్.
నాయనా నువ్వు తీసుకోపోనైనా, నీ కథలల్లో ఏం చెప్పద్దు.
400 ఇవ్వు. 400 ఇవ్వు.
ఇది నీ కథలన్నీ చెప్పద్దు.
400.
ఒకసారి మళ్ళీ ఏంటి పిలిచినాడు సార్?
ఏ నిన్నెవడు పిలిచాడు? ఈడ నిలబడికైనా మా పిల్లడు ఒడ్డు వస్తుంటే నువ్వు ఈ కాడలు ఎవరు కాడపడాలో వాళ్ళ కాడపడిపో.
కాదు సార్, ఇప్పుడు మనకి వేసే టోపీ ఒకసారి పెట్టుకుంటే నాకు వద్దు సార్, ఎందుకంటే కంపెనీ ఒప్పుకోదు అది.
400 చెప్తాను ఫైనల్ రేట్.
అవులే.
కంపెనీ ఒప్పుకోదు సార్.
యా కంపెనీ మీది?
ఇప్పుడు 1000 రూపాయలు అంటే 500కి తీసుకోండి సార్.
యా కంపెనీ మీది?
వేచో కంపెనీ సార్.
మమ్మల్ని ఆ కంపెనీ కమ్ముకోపోయి నాయనా,
సార్ మాకి మా వేచో కంపెనీ సార్.
మమ్మల్ని ఆ కంపెనీ కమ్ముకోపోయి నాయనా.
సార్ మాకి మా సార్ వస్తాడు, మాకు ఇట్లా రాదు సార్.
సార్లు పిలుచుకోకూడదు, ఎవరు పిలుచుకోకూడదు.
సార్ మళ్ళీ ఎందుకు పిలిచినాడు సార్?
పట్టాలు ఉంటే తీసుకో.
సార్ మళ్ళీ ఎందుకు పిలిచినాడు సార్?
ఇదే 7 రూపాయలట.
ఎందుకు పిలిచినాడు సార్?
ఏ నిన్నెవరు పిలిచారు? నేను నిలబడికైనా.
సార్ మళ్ళీ నిలబడి నేను పిలిచినాడు కానీ సార్ వైచో కంపెనీ అనేసి.
నువ్వు వచ్చి టోపీ కావాలని అడిగినావు. నువ్వు యాడో గొడవలు పెట్టుకోనైనా మా కాడ పెట్టుకోవద్దు ఆయన.
సార్ మాకు వైచో కంపెనీ వాళ్ళు ఒప్పుకోరు సార్, మా వైచో కంపెనీ ఒప్పుకోడు సార్.
500 రోడ్డు పెట్టి తీసుకుంటాడు దీన్ని.
Sir sir AC company
100 రూపాయలు ఇస్తుంది కూడా, 100 రూపాయలు ఇస్తా నాయన. ఏ కాకు ఇది కాకుండా నీకు స్కూల్ కంపెనీ కానుకోనైనా 100 రూపాయలు ఇస్తా నాయన.
sir. Sir AC company
ఏ కాకు ఇది కాకుండా నీకు స్కూల్ కంపెనీ కానుకోనైనా 100 రూపాయలు ఇస్తా.
sir 500 sir. వేచో కంపెనీ, వేచో కంపెనీ 500 సార్.
300 నాకేం పట్టింది తీసుకునికా?
వైచో కంపెనీ 500 సార్.
పట్టు తీసుకోపట్టు, నువ్వు పట్టు.
సార్ అన్నా ఉన్నా మేము మాట్లాడదాం సార్.
బాగా చెవులో పెట్టుకున్నావు
వేచో కంపెనీ ఇది 500 సార్.
నాయన.
ఒకసారి పెట్టుకున్న తర్వాత మేము తీసుకోము సార్.
ఏసీ కంపెనీ యా కంపెనీ కాకుండా నాకు ఎందుకు వచ్చేది నాయనా? కంపెనీ నుంచి బాగుంది.
సార్ సార్ నమస్తే సార్, మాది వేచో కంపెనీ సార్. వేచో కంపెనీ ఇది టోపీ, ఏసీ టోపీ సార్. ఇది మనకి 1000 పడుతుందంటే మనకి ఆఫర్లో వచ్చి 500కి ఇస్తాం సార్.
నాకు వద్దులేనా, ఎందుకు ఇది? నేనా అది కంపెనీ అయితే ఏం చేస్తావు అన్నా?
సార్ ఇది వేచో కంపెనీ సార్. సార్ మళ్ళీ ఎందుకు పిలిచినాడు సార్?
నేను పిలిచినా నిన్నే, పిలిచినా నిన్నే,
అవును సార్, అవును సార్. సార్ మళ్ళీ ఎందుకు పిలిచినాడు సార్?
నిన్ను నాకు నీడు ఉండాలని పిలిచింటే.
సార్ ఇప్పుడు మనకి ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అందరికీ టోపీలు పంచుతున్నాము. స్మాల్ రివ్యూ, ఈ టోపీ బాగుంది, ఈ టోపీ బాగుంది అని చెప్పుకోవాలి అంతే.
ತಕೊಳಕ ಕೇಳ್ತಾ ಇದೆಯಾ?
ఇది బాగుంది, ఇది బాగుంది అని అంతే రివ్యూ అందరికీ. హిందీ ఆతా, హిందీ ఆతా.
हाँ, आता
ఏ ఆగో రివ్యూ ये सब भी बेचता हूँ, ये सब भी बेचता हूँ. हाँ वैसा ये अच्छा है, ये अच्छा है. एक बार कौन सा अच्छा है?
ये अच्छा है।
एक बार एक बार. नहीं नहीं नहीं, अब ये कंपनी वाला कितना देता?
क्या हुए
अरे ले लो, दे ले लो.
आपको भी
ए 300 दे, तीन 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 ए 300 दे, तीन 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 दे. అట్లా కాదు, అందరికి టోపీలు ఇస్తానమ్మా. నో వద్దా టోపీ? ఫ్రీనా? ఉరు వద్దా?
తీసుకో పెద్దనా,
తీసుకో.
నేను తీసుకున్నా.
పెట్ట.
ఏనా తీసుకో నీకే ఒక 500లే. లేదు ఇది పెట్టుకో, ఇది 300లే, ఇది 300లే, ఇది పెట్టుకో, ఇది 300లే. రెండు తీసుకుంటే తీసుకో, వద్దులే పెట్టుకో. నో లేదు 300 తీసుకో. ఓ బోని ఓ కింద పడుతుంది, నల్లగా అవుతుంది.
అయ్యో
పడు.
జపాన్ కంపెనీ నుంచి వచ్చినాంనా, టోపీలు అమ్ముతాం మేము.
మొత్తం
చెప్పేది నా చెప్పి కంపెనీ తరపున వచ్చినాం.
మాకు అవసరం లేనవి.
చెప్పి కొంచెం వింటే మా కంపెనీ వాడు మెచ్చుకుంటాడు మమ్మల్ని. ఇది టోపీ వచ్చేసి లోపల ఇట్లా టోపీ పెట్టుకుంటే లోపల నుంచి గాలి వస్తుంది నీకు బాగా లోపల. ఇదైతే చెమట పీడ్చుకుంటుంది. ఇట్లా పట్టుకో, ఇదిగోండి 500 ఇచ్చి తీసుకో. 500. ఓ నాకొద్దు, ఓ నో పట్నా స్వామి, కంపెనీ వాళ్ళు తిడతారు నన్ను.
ఏ బాధితునే పావయ్యా, మంచి రూపాయలు లేపా లేపాయా తిట్టు.
నా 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 తీసుకోనా, నా కంపెనీ వాళ్ళు తిడతారు. నా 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 తీసుకోనా, నా పెట్టుకోనా, నా నా నో.
మంచి డబ్బులు లేపు, మంచి డబ్బులు లేవంటే తినలే.